దాయి చర్చి దాయిలాపూర్ గండిమేసమ్మ అవతల నుంచి వచ్చినాం.
హ్మ్. హ్మ్.
మాకు ఇల్లు లేదు, మాకు భర్త లేడు, చనిపోయిండు రెండు వేల రెండు చచ్చిపోయిండు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను కష్టం చేసుకోవాలి. ఇక చెయ్యి ఇరిగింది, చెయ్యి ఇరిగింది, షుగర్ బీపీ ఎక్కువ అయింది, ఇగో షుగర్ బీపీ ఎక్కువ అయింది.
హ్మ్. హ్మ్.
గవర్నమెంట్ మందులు వాడుతున్నా, కేసీఆర్ నుంచి ఇప్పటిదాకా మందులు వాడినా.
హ్మ్. హ్మ్.
ఈ ఇప్పుడు ఐదు ఐదు దాటిపోయింది నాకు షుగరు.
హ్మ్.
మళ్ళీ ట్రీట్మెంట్ అయింది.
హ్మ్.
ఇంకా నాకు ఇప్పుడు హాస్పిటల్ పోయి చూపించుకోవాలన్నా నాకు వెనక నాకు ఎవరన్నా నాకు డబ్బులు పెట్టేటోళ్ళు లేరు.
హ్మ్.
ఇక ఇప్పుడు రెండు వేల రెండు నుంచి భర్త చనిపోయిన నుంచి పిల్లలు చిన్న చిన్న పిల్లలు గిన్నెలు కడిగి అవి కడిగి పిల్లలు పోషించుకున్నా, పెళ్ళిళ్ళు అయినాయి, ఇక లేవు, గరీబోళ్ళు ఉన్నారు అని చేసుకున్నారు మా పిల్లలకి.
హ్మ్. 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 హ్మ్.
ఇక మా పిల్లలకి ఏం పెట్టలే చేయలే. ఇక నేనే బతికేది పెద్ద గొప్ప.
హ్మ్.
ఇప్పుడు దీని నుంచి మందులు దొరికినాయి ఉన్నా. ఇక ఇప్పుడు మరి మందులు దొరుకుతాయా దొరకాయా తెలియదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మళ్ళీ ఒక నెక్స్ట్ ఒకటేంది, ఇల్లు లేదు, పింఛన్ వస్తుంది రెండు వేలు.
హ్మ్. హ్మ్.
ఆ రెండు వేల పింఛను రెండు వేలు పింఛను కట్టుకుంటా ఇంటికి రెంటు.
హ్మ్.
నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు మన మార్కెట్లలో జిలేబీ చేస్తాం, జిలేబీ బజ్జీలు.
హ్మ్. హ్మ్.
ఆడపోతే రెండు వందలు నూట యాభై రూపాయలు ఇస్తారు మనకు.
హ్మ్.
అదే ఇంటి ఖర్చు వెళ్ళగొట్టుకుంటున్నాను.
హ్మ్.
కోపిన్ బియ్యం వస్తున్నాయి, మోడీ ఇస్తున్నాడు ఆరు కిలోలు, ఆరు కిలోల బియ్యం ఉంటున్నాయి అంతే.
హ్మ్. హ్మ్.
ఇంకా మాకు ఇల్లు లేదు, ఏం లేదు. మరి ఇప్పుడు ఈ రేవంత్ అన్న మరి మాకు ఏం చేస్తాడు, మరి మరి ఇల్లు ఇస్తాడా ఇయ్యడా? మరి లోపలైతే అప్లై చేసి వచ్చాను ఫస్ట్ సారి అలా.
ఈరోజే మొదటిసారా మీరు రావడం? అయితదనుకుంటున్నారా? మీ పని జరుగుతదనుకుంటున్నారా?
అంటే ఇప్పుడు నేను అప్లై చేసినాను.
హ్మ్.
మళ్ళీ ఒకటి ఏంటంటే ఫోన్ నంబర్ అంటే మా తమ్ముంది ఇచ్చినాను, మెసేజ్ వస్తుందమ్మా మీకు.
మరి చాలా మందికి గూడా ఇలానే మెసేజ్‌లొచ్చాయంట. చాలా మందికి పనులు జరగలేదని మళ్ళీ మళ్ళీ వస్తున్నారు.
జరగకపోతే మేము ఇక్కడనే ఉంటాం కదా, ఇక్కడే ఉండిపోతాం మేమైతే.
ఇక్కడనే ఉంటారా? హ్మ్.
నాకైతే ఏం లేదు, ఉన్నోనికి నాలుగు ఉన్నాయి, ఐదు ఉన్నాయి, పది ఉన్నాయి.
హ్మ్.
మరి ఉన్నోనికే నువ్వు ఇస్తుంటే మరి మేము ఎక్కడ పోవాలి?
హ్మ్.
మేము ఇప్పుడు గరీబోళ్ళము, ఇక్కడ వచ్చి ఉంటాం.
హ్మ్.
మాకు తిండి పెట్టుర్రి, రూమ్లు ఇయ్యరు, ఇక్కడే ఉంటాం. జాడు కొడతాము, ఇక్కడ జాడు కొడతాను.
కనీసం మంచినీళ్ళైనా పెట్టారా లోపట?
మంచినీళ్ళు పెట్టిండ్రు, మంచినీళ్ళు పెట్టిర్రు, మర్యాదలు బాగానే ఉన్నాయి, ఎవరికి ఏమి ఇబ్బంది కాకుండా ఉన్నది.
పెట్టారా? హ్మ్. హ్మ్.
లైన్ నుంచి పంపి పంపిస్తున్నారు, అది ఏ దానికి లోటు లేదు.
హ్మ్.
ఒక కాడికి నయమే.
హ్మ్.
ఇప్పుడు కేసీఆర్ ఉన్న కాడికి ఇప్పుడు ఈయనైతే బాగానే చేస్తున్నాడు.
హ్మ్.
కానీ ఇదే ఇదే పద్ధతిగా నువ్వు ఆడపిల్లలకు అందరికీ న్యాయం చేసి ఇది చేయాలి. నువ్వు బస్సు అంటే బస్సులో పడి చచ్చిపోతురు.
మొగలు మొత్తం చంపేయాలి, మొగలు మొత్తం ఆత్మహత్యలు చేసుకోవాలి.
ఇప్పుడు షాపూర్లో రైట్ బజార్ కాడ
నా పేరు నేవూరి మల్లారెడ్డి, గ్రామం బాలంపల్లి, మండలము జిల్లా యాదాద్రి భువనగిరి, మాజీ మావోయిస్టు నేను. ఈరోజు చంద్రశేఖరరావు పరిపాలన ఎట్లుందంటే తుంట లెక్కున్నది. కేసీఆర్ ఇప్పుడు revanth reddy పరిపాలన ఎట్లుందంటే మొద్దునెత్తుకున్నట్టుంది, తుంటెత్తేసి మొద్దునెత్తు ఎత్తుకున్నట్టున్నది. ఈరోజు మహిళలకు ఉచిత ప్రయాణం అని చెప్తున్నాడు, దాని మీద ఎంత భారం పడుతుంది. ఈ ఈరోజు రైతుకి ఇచ్చే బంధు రైతు బంధు పైసలు మొత్తము మహిళల కోసము ఉచితంగా ఖర్చు పెడుతున్నాడు. వృధా ప్రయాణాలు ఎందుకు చేస్తున్నారు? ఈరోజు పనున్నా లేకపోయినా మహిళలు ఏ విధంగా తిరుగుతున్నారు?
పింఛను కూడా రాలేవు. మరి ఇప్పటిదాకా మాకు పింఛను రాకపోతే ఎట్లా చిన్న ఇప్పుడు ఇంటికి తాళం పెడతా అంటుడు మా రూమ్కి.
హ్మ్.
మరి నాకు ఇప్పుడు పోయిన నెల పింఛన్ వచ్చేది ఉండే, కేసీఆర్ నుంచి వచ్చినాయి. ఇప్పుడు మాకు పోయిన నెలలో పింఛన్ లేదు. ఇప్పుడు ఆయన ఏమంటున్నాడంటే నువ్వు ఇంటి కిరాయి కట్టలేవు కదమ్మా, తాళం వేస్తా అంటున్నాడు మా ఓనరు.
ఎవరు? మీ ఓనర్ తాళం వేసేస్తా అన్నారు.
ఇప్పుడు వీళ్ళు రాజభవనాలలో ఇంద్రభవనాలలో ఉన్నంత కాలం అర్థం కాదు.
అట్లా అంటున్నాడు. మరి ఇప్పుడు నేనైతే తెచ్చుకునేటట్టు లేదు, ఇక్కడ నేను ఇంట్రెస్ట్ తెచ్చుకొని కట్టుకునేటట్టు లేదు.
హ్మ్.
నాకు ఈ చెయ్యి ఇరిగింది, ఈ చెయ్యి ఇరిగింది, యాక్సిడెంట్ అయింది.
హ్మ్.
నాకు ఏదో ఇంత చేసుకొని బతుకుతున్నా. ఆ కోపిన బియ్యము ఆ పింఛన్ తెచ్చుకొని ఇంటి రెంట్ కట్టుకుంటున్నా. చిన్న కరెంటు బిల్లు కూడా నేను ఎంత ఇబ్బంది పడుతున్నా అంటే ఇక ఈ గోళీల కంటే నాకు కొనుక్కునే వసతి నాకు లేదు.
హ్మ్. హ్మ్.
నేను పోయి పొటెన్షియర్ల గవర్నమెంట్ నుంచి మందులు తింటున్నా, షుగర్కి బీపీకి అక్కడనే ట్రీట్మెంట్ అవుతుంది.
హ్మ్.
ఆడికి పోవాలన్నా ఇప్పుడు అక్కడికి పోవాలన్నా కిరాయిలే కావాలి. ఇప్పుడు ఆ బస్సు ఎక్కుదామన్నా ఇక్కడ దొబ్బుడు అక్కడ దొబ్బుడు. మొన్న ఏడ షాపూర్లో జీడిమట్ల కాడ బస్సులకించి అమ్మ ఒక ఆడామె పడింది, టైర్ కిందకి వచ్చేసింది, మెట్ల మీదకించి పడిపోయింది. స్టార్టింగే రెండే రోజులకు, స్టార్ట్ అయిన రెండే రోజులకు. మరి ఇక అట్లా చేస్తున్నారు. మరి ఏం చేస్తారో మాకు ఉన్నోళ్ళకు ఇయ్యకుండి.
ఇల్లు ఇయ్యలేదు, ఉన్నోళ్ళకి ఇస్తున్నాడు, లేని వాళ్ళకు మేము ఆయనే మేము కొట్లాడుతున్నాము. మరి ఇల్లు ఉన్న వాళ్ళకి అని ఇవ్వచ్చుగా, మేము కూలినాలు చేసుకొని బతుకుతాము. ఈ కిరాయిలు ఏడగడతాం? ఒక నెల ఇటు ఆడ వరకు సిప్పలు తీసి బయట ఎత్తేస్తున్నారు. పిల్లలని దాకా నా మొగోడు లేడు, నా మొగోడు చచ్చిపోయాడు తాగి తాగి. నా పిల్లలు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఓ కొడుకు కొడుకు అలాగా అయ్యిండు. మరి నేను ఎట్లా బతకాలి? మరి కిరాయి లే ఉంటే ఏం చేసుకొని బతకాలా? ఆ మూడు వేలలా ఎట్లా బతకాలా?
ఇప్పుడు మీరు ఇక్కడికి ఎన్ని ఎన్ని రోజులైంది వచ్చి? ఇప్పుడు ఎప్పటి నుంచి వస్తున్నారు? ఒకటే మొదటిసారేనా?
ఇప్పుడే ఫస్ట్ సారి ఆయన గెలిచి నుంచే ఇప్పుడే వచ్చినాము, బాలాజీ నగర్ నుంచి.
ఇప్పుడే ఫస్ట్ టైమ్ వచ్చారు. ఎక్కడి నుంచి వచ్చారు? బాలాజీ నగర్ నుంచి వచ్చారు. ఎంతసేపు పట్టింది ప్రయాణం?
నాలుగు ఐదు గంటలకు వెళ్ళాము, ఏడు గంటలకు వచ్చినాము ఇక్కడికి.
పొద్దు పొద్దున్నే వచ్చారు. సో పనులు అయితే అని అనుకుంటున్నారు.
మరి అయితే మరి ఆయన చేతులు ఉన్నది ఇక, కేసీఆర్ ఇస్తాడు ఇస్తాడని ఆశతోటి ఉన్నాము. ఈయన గెలిచిండు, మరి ఈయన ఏం చేస్తాడో మాకు తెలియదు ఇక.
చూ చూస్తూ వేస్తున్నారు.
చూసుకుంటే వేస్తున్నాము ఇక. అరే మేము డబల్ బెడ్రూమ్ ఇస్తాము, మేము చేస్తాము, మేము అన్ని ఇస్తాము.
గెలిపించుకున్నాం, లేకపోతే లేదు కదా. కేసీఆర్ అయితే ఇయ్యలేదు కదా.
ఆయన ఏం చేసిండు కేసీఆర్, ఏం పెట్టిండు అని అన్నాడు. ఇప్పుడు మేము ఇస్తాం, లేని వాళ్ళకి ఎంక్వైరీ చేసి డబల్ బెడ్రూమ్ ఇస్తాం అన్నాడు. ఇప్పుడు ఆయన ఇస్తాడా మరి ఏం చేస్తాడో చూడాలి ఇక.
చూడాలి.
ఆయన ఇస్తానేమో మళ్ళీ వస్తాడు, రాకపోతే ఆయన కూడా రాడు.
ఈరోజు ప్రజా దర్బార్ సందర్భంగా ఉచిత ప్రయాణం చేస్తున్నారు మహిళలు. మహిళలకు ఏ విధంగా న్యాయం జరుగుతుంది, ఏ విధంగా అన్యాయం జరుగుతుంది అనేది revanth reddy దృష్టికి తీసుకెళ్తున్న ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రి గారు, మీరు ఏసీలో ఉంటారు తప్ప కానీ మీకు మహిళలు అనుభవిస్తున్న సమస్యలు మీకు అర్థం కాదు. మహిళలు ఎవరు అడగలేదు ఉచితంగా మేము ప్రయాణం చేస్తామని చెప్పేసి. ఈరోజు ఉన్నోళ్ళు లేనోళ్ళు అందరినీ సమానంగా చూస్తున్నావు. నీ దగ్గర సమానత్వం ఉన్నదా? సమానత్వాన్ని సమాధి చేస్తున్నావా? దానికి నాకు సమాధానం చెప్పాలి ప్రజలు. ఈరోజు జనసముద్రం అయిపోయింది. ప్రజా దర్బార్లో ప్రజల సమస్యలు పరిష్కారం అవుతాయని ఎంతో మహిళలు తండోపతండాలుగా వస్తున్నారు. ఏ ఒక్క అధికారి పట్టించుకోవడం లేదు. ఇప్పుడు మహిళలు ఇచ్చే ఆ వినతి పత్రాలను చెత్తకుండలో పడేస్తున్నారు మీ అధికారులు. అది మీ దృష్టికి తీసుకెళ్తున్నా. వెంటనే మహిళలకు న్యాయం జరగకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారని చెప్పి మహిళలు హెచ్చరిస్తున్నారు. మహిళలు ఈ ఒక ఇంట్లో నుంచి కడప దాటాలంటే ఎన్నో అవచారులు పడతారు. వాళ్ళు సాంప్రదాయాలు ఉంటాయి, వాళ్ళ భర్తలు ఉంటారు, పిల్లలు ఉంటారు, భార్యలు ఉంటారు. ఇవన్నీ సమస్యలను దృష్టిలో అధిగమించి ఈరోజు ప్రజా దర్బార్కి వస్తే ప్రజలకు ఒరిగేది ఏం లేదు. చంద్రబాబు నాయుడు ప్రజా దర్బారు పెట్టిండు. చంద్రబాబు నాయుడు నీ గురువే, నువ్వు గురువు నుంచి శిష్యునివే కాబట్టి చంద్రబాబు నాయుడు ఏ విధంగానైతే జైలుకు పోయిండో నువ్వు కూడా ఓటుకు నోటు కేసులో జైలుకు పంపిస్తా అని చంద్రశేఖరరావు ప్రగల్భాలు పలికిండు. కానీ చంద్రశేఖరరావు నువ్వు జైలుకు పంపకపోతే నిన్నే జైలుకు పంపిస్తాడని ఈ సందర్భంగా ప్రజల దృష్టి తీసుకొచ్చి మాట్లాడుతున్నా. ఈరోజు నక్సలైట్లే దేశభక్తులు అంటే రామారావు ఏ విధంగా అన్నాడు, రామారావు ఏ విధంగా మరణించిండు, అదే విధంగా నక్సలైట్ల నాయకుడు కొండపల్లి సీతారామయ్య కూడా ఆ విధంగానే మరణించిండు. కాబట్టి నక్సలైట్లు చెప్పేది ఏంటంటే ప్రధానమంత్రితోటి పరిష్కారం కాని సమస్యలు పీపుల్స్ వారితోటి పరిష్కారం అనేవి, రాడికల్స్ తోటి రాష్ట్రపతి తోటి పరిష్కారం కాని సమస్యలు రాడికల్స్ తోటి పరిష్కారం అనేవి, మంత్రులతోటి పరిష్కారం కాని సమస్యలు మావోయిస్టులతోటి పరిష్కారం అయినాయి అని చెప్పి ప్రచారం జరిగింది తప్ప కానీ దాంట్లో ఉపయోగం ఏం లేదు. దున్నేవాడికే భూమి అని చెప్పి, పోరాడేవాడి ఎర్రజెండా అని చెప్పి రైతులకు వెన్నుపోటు పొడుస్తున్న దున్నపోతులు మావోయిస్టులను ఈరోజు ఈ సందర్భంగా ఎందుకు విమర్శించవలసిన పరిస్థితి వచ్చిందో, తప్పని పరిస్థితి ఏర్పడింది కాబట్టి ఈ విధంగా విమర్శిస్తున్నా. మహాభారతంలో పాండవులు కౌరవుల మధ్యన మాకు ఐదు గ్రామాలు ఇస్తే సరిపోతాయి, మాకు ఏం అవసరం లేదంటే సూది మన బట్టేంత భూమి కూడా ఇవ్వమని చెప్పారు. ఈరోజు మావోయిస్టులు దాన్ని దృష్టిలో పెట్టుకొని ఉద్యమాన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోతారో, ప్రజలలో వాళ్ళకి ఎంత బలం ఉందో ఆ బలాన్ని నిరూపించుకోవాలని ఈ ప్రజా దర్బార్ సందర్భంగా వచ్చి ప్రజలకు అందుబాటులోకి మావోయిస్టులు రావాలని, మావోయిస్టుల మీద కాల్పులు జరపడం ఎంతవరకు న్యాయము? ఈరోజు పోలీసు వాళ్ళు ఎంగిలికూడు, నెత్తురుకూడు, కక్కురికూడు తినేందుకే ప్రమోషన్ల కోసం, అవార్డుల కోసం, రివార్డుల కోసమే అమాయకులైన ప్రజలను సానుభూతి పరులనే పేరుతోటి భోజనం పెట్టారు అని చెప్పేసి ఎంతోమందిని లెక్కలేనంత మందిని తీసుకుపోయి ఎదురుకాలుల పేరుతోటి కాల్చి చంపారు. కాబట్టి దీన్ని ప్రతి ఒక్క ఎన్కౌంటర్ మీద న్యాయ విచారణ జరిపి జరపాలని ప్రజా దర్బార్ సందర్భంగా revanth reddy దృష్టికి తీసుకెళ్తున్నా. నువ్వెవరో నాకు తెలియదు అన్నాడు. నేను కేంద్ర కమిటీ వరకు తెలుసు, నా మీద కోటి రూపాయలు నేను పార్టీలు ఉంటే నేను లొంగిపోయిన లంగను, నేను నేను లొంగిపోలేదు, అసలు అరెస్ట్ చేసినామంటారు. నాకు డీసీఎం ఇవ్వలేదు, డీసీఎం ఇచ్చినామని తప్పుడు ప్రచారం చేసిర్రు. ఎన్కౌంటర్ ఏ విధంగా తప్పుడు ప్రచారం జరిగిందో ఈ విధంగా ఇప్పుడు ఇంటెలిజెన్స్ అది శివధర్ రెడ్డి ఉన్నాడు, అతడే నాకు ప్రధానమైన శత్రువు. ఈ రోజు revanth reddy ఇద్దరు అన్నదమ్ములే, నయం వీళ్ళ గురువు, నయం ఎట్లా చెప్తే వాళ్ళు అట్లా విన్నారు కాబట్టి ఈరోజు ఈ పరిస్థితులు ఎదురైనాయి. కాబట్టి తెలంగాణను బందిఖానంగా మార్చాలనుకుంటే revanth reddy జీవితం కూడా బందిఖానంగా మారుస్తుంది. మీరు రాజభవనాలు, ఇంద్రభవనాలలో ఉండి ఏదో ఉద్ధరిస్తాము, జనాలకు న్యాయం చేస్తామని కాదు. అధికారంలో ఏ విధంగా జరిగిందో పరిపాలన కూడా అదే విధంగా జరగాలి. ఈరోజు ధరణి పెట్టుడు రైతుల యొక్క అభిప్రాయాలు, ఆలోచనలు, సలహాలు, సూచనలే రైతుల భూముల సమస్యల పరిష్కారానికి ఏకైక మార్గము. రైతు బంధు ఇవ్వకపోతే రైతులే నేను బొంద పెడతారు, జాగ్రత్త అని రైతులు హెచ్చరిస్తున్న సందర్భంగా రైతుల ఆత్మ ఆత్మహత్యలు పెరుగుతాయి. కాబట్టి revanth reddy గారు నీ కాళ్ళు మొక్కుతున్నా, రైతు బంధు పైసలు వెంటనే రిలీజ్ చేయి. అదే కేసీఆర్ సీఎం ఉంటే ఎప్పుడో రైతు బంధు పైసలు వచ్చు, రైతుల దగ్గర అయిపోవు. టైంకు కా ఒకనాడు అదను ఆరు నెలల కరువు అని కేసీఆర్ ఏ విధంగా చెప్పుకుంటాడో, ఎకరానికి కోటి రూపాయల పంట పండించిన కేసీఆర్ ఏ విధంగా చెప్పుకుంటో, ఆయన పేరు ఎందుకు గిన్నీస్ బుక్లు ఎక్కలేదో. నా బండి మీద డ్రైవర్నేమో ఎమ్మెల్సీ చేసిండు, నన్ను రోడ్ల పాలు చేసిండు ఎమ్మెల్సీ కర్ణ ప్రభాకర్ నా బండి మీద డ్రైవరు. ఈ సందర్భంగా కేసీఆర్ దృష్టి తీసుకెళ్తున్నా, కేసీఆర్ తోటి కలిసి భోజనం చేసిన ఒక ఐదు వేల రూపాయలు ఇచ్చిండు. నన్ను బుచ్చగా లేకనే చూసిండు, కానీ లుచ్చగాడే కేసీఆర్ కాబట్టి అట్లా చూసిండు. ఆయన ఫామ్ హౌస్లో ఏ విధంగా ఉందో పరిస్థితి కాబట్టి నాకు ఐదు ఎకరాల పొలం ఉంది, ఒక ట్రాక్టర్ ఇస్తే వ్యవసాయం చేసుకుంటుంది. మూడు ట్రాక్టర్లు ఉన్నాయి మా ఊళ్ళో, వానికే సబ్సిడీ ట్రాక్టర్ ఇచ్చింది కేసీఆర్ గారు. అందుకే ఈ రోజు పాపం పండింది కాబట్టి కేసీఆర్కి ఆ పరిస్థితి వచ్చింది. హరీశ్వరరావు ఫోన్ చేసి వచ్చి కలువు మాట్లాడంటుండు. ఎవరిని కలిసి ఎవరు మాట్లాడినా ఎలాంటి ఉపయోగం లేదని ఈ ప్రజా దర్బార్ సందర్భంగా తెలియపరుస్తున్నాను.